గోవిందాయ నమః. అందరికీ జయ శ్రీరామ్. శ్రీమాన్ శ్రీరామ్ చక్రధర్ గారు, వారు తవాస్మి అకాడమీ రామాయణ ప్రచారకులు. మన ఛానల్ ఫాలోవర్స్ అందరికీ తెలుసు. రామాయణం మీద కనీసం వారు 16 సంవత్సరాల పాటుగా రీసెర్చ్ చేశారు. వాల్మీకి రామాయణము, ఇతర రామాయణాలు, వాటిపైన వచ్చిన వ్యాఖ్యాన గ్రంథాలు, వీటన్నిటిపైన వారు చాలా కూలంకషంగా రీసెర్చ్ చేసి ఆ తర్వాత తవాస్మి అనే పేరుతోటి రామాయణము ఈ తరానికి అత్యంత తేలికగా తెలుసుకునే విధంగా, అర్థమయ్యే విధంగా, ఉపయోగపడే విధంగా పుస్తకాలు తీసుకొచ్చారు. అలాగే వైదేహి అనే పేరుతోటి స్త్రీల గురించి, స్త్రీ జీవితం ఎలా ఉండాలి, వారి హక్కులు, బాధ్యతలు, రామాయణ కాలంలో స్త్రీలు ఏ విధంగా ఉండేవారు, వారికి ఏ విధమైన అగ్రస్థానము, మర్యాద ఇవ్వబడింది, వీటన్నిటి గురించి ఈ కాల పిల్లలకి, ఈ జనరేషన్కి అందరికీ తేలికగా వాల్మీకి రామాయణం అర్థమయ్యే విధంగా పుస్తకాలు తీసుకొస్తున్నారు. ఆ బుక్స్ కూడా మాజీ ఉపరాష్ట్రపతి శ్రీమాన్ వెంకయ్య నాయుడు గారు ఆవిష్కరించడం జరిగింది. వారికి యూట్యూబ్లో వీడియోలు చేసి ఏదో మా యూట్యూబర్స్ లాగా నెల నెల యూట్యూబ్ రెవెన్యూ తీసుకోవాల్సిన పని లేదు. వారి కార్యక్రమాల్లో వారు చాలా బిజీగా ఉంటారు. నేను చాలాసార్లు దగ్గర దగ్గర ఒక 6 నెలల నుండి వారిని రిక్వెస్ట్ చేసుకుంటూ వస్తున్నాను. స్వామి, రామాయణం గురించి ఎవరిష్టం వచ్చినట్టు వాళ్ళు చెప్తున్నారు, దయచేసి మీరు రామాయణం గురించి రీసెర్చ్ చేసి ఉన్నారు కాబట్టి రామాయణంలో అసలు ఏముంది, మూలమైన వాల్మీకి రామాయణంలో ప్రచారాలు ఎలా జరుగుతున్నాయి, వీటి గురించి దయచేసి ఎపిసోడ్స్గా వీడియోస్ చేయండి. ఇప్పుడున్న జనరేషన్కి అవసరం, హిందువులకు కూడా అవసరం. ఎందుకంటే అన్ని మతాల వాళ్ళు కూడా ఇష్టం వచ్చినట్టు రాముడి గురించి మాట్లాడుతున్నారు సందర్భం దొరికినప్పుడల్లా. మనాళ్ళు కూడా కొందరు ప్రవచనాల పేరుతో రాముడిని కించపరుస్తూ మాట్లాడుతున్నారు. జనాలకు డైలమా, అసలు రామాయణంలో రాముడి గురించి ఏముంది, వీళ్ళు చెప్తుంది కరెక్టేనా అని. దయచేసి ఉన్నది ఉన్నట్లుగా చెప్పండి అని ఒక 6 నెలలు నేను రిక్వెస్ట్ చేస్తే, ఈ మధ్యకాలంలో ఇవన్నీ రామాయణంలో లేవు, రామాయణంలో ఉన్నవి అని ఒక సిరీస్ తీసుకొచ్చేసేసి 2-3 వీడియోలు వదిలారు అంతే. ఒక్క వీడియో రాముడు అయోధ్యలో ఎవరిని ఆరాధించేవాడు, రాముడు లేదా దశరథుడు, రాముడు వంశం వారు అనే వీడియో వదిలారో లేదో గబ్బా గబ్బా శ్రీరామ్ చక్రధర్ గారి పైన కౌంటర్ వీడియోలు చేశారు కొందరు. వారు ఆ వీడియోలో ఏం చెప్పారంటే, రాముడి కులదైవము విష్ణుమూర్తి, దశరథుడు లేదంటే కౌసల్యాదేవి అంతఃపురంలోనూ రాములు వారి అంతఃపురంలోనూ వీరందరూ కూడా విష్ణు ఆరాధన చేసేవారు అని వాల్మీకి రామాయణంలో ఉన్న మూల శ్లోకాలన్నీ కూడా ప్రమాణంగా తీసుకొని వివరించి చెప్పి చివరిలో కాబట్టి రాముడు ఏ విధమైన తామసిక దేవత ఆరాధన చెయ్యలేదు అని ముగించారనమాట. అసలు అక్కడ శివుడి పేరు కానీ ఇక ఎవ్వరి పేరులో తీసుకురాలేదు. ఈ ఒక్క మొక్క పట్టుకొని కొందరు కౌంటర్ వీడియో చేసి తామసిక దేవత అని వీళ్ళు ఇండైరెక్ట్గా శివుడినే అన్నారు అనేసి వీడియోలు చేయడం జరిగింది. అసలు తామసిక ఆరాధన అని శ్రీరామ్ చక్రధర్ గారు ఎవరిని అన్నారు, అది నేను చెప్పడానికి ముందు ఒక విషయము ఈ వీడియో చేసిన వాళ్ళని అడగాలనుకుంటున్నాను.
శివుడి పేరు వాడకుండానే ఇండైరెక్ట్గా వీళ్ళు శివుడినే అన్నారు, వీళ్ళు ఇలా ద్వేషాలు సృష్టిస్తున్నారు అని తమ్మునేల్స్ పెట్టేసి వీడియోలు చేసిన వాళ్ళకి డైరెక్ట్గా ఏమిటి, డైరెక్ట్గా లక్షల మంది, వందల వేల మంది వినుంటారు ప్రవచనాల్లో, లక్షల మంది యూట్యూబ్ వీడియోల్లో చూసుంటారు కదా. రాముడి ఆత్మహత్య, రాముడు ఆఫ్టర్ ఆల్ మనిషి దేవుడు ఎప్పుడయ్యాడు, దేవుడు ఏం చేసేశారు. అలాగే రాముడు మాంసం తిన్నాడు, రాముడికి 3 బ్రహ్మహత్యా పథకాలు చుట్టుకున్నాయి, రామకోటి రాయడం శుద్ధ దండగా. ఈ విధంగా రాముడిని కించపరుస్తూ, వక్రీకరిస్తూ, దూషిస్తూ ప్రసంగాలు చేసినవి మీరు ఎవ్వరూ చూడలేదా? డైరెక్ట్గా రాముడి పేరు వాడి, ఇక్కడ శివుడి పేరు వాడకుండానే ఇండైరెక్ట్గా వీళ్ళు అంటుంది శివుడినే అని వీడియోలు చేశారే, డైరెక్ట్గా రాముడిని తిట్టిన రోజున. అలాగే కృష్ణుడు కూడా మాంసం తిన్నాడు. కృష్ణుడు అనాథ శవం, చచ్చిపోయి కుళ్ళిపోయి, శవం కుళ్ళిపోయింది, 4 రోజులు అడవుల్లో పడిపోయి ఉన్నాడు అనాథలాగా. ఇలా రకరకాలుగా కృష్ణుడి గురించి, యాదవ వంశీయుల గురించి, యాదవుల గురించి కూడా ఇష్టం వచ్చినట్లుగా ప్రసంగాలు చేసిన వీడియోలు. వైకుంఠం ఏమైనా నాగార్జున సిమెంట్తో కట్టించారా, అది కూడా నాశనం అయిపోయేది అని పరమపదమైన వైకుంఠాన్ని దూషించిన వీడియోలు. సమాశ్రయణం అంటే పంచ సంస్కారాలు చేపించుకుంటారు వైష్ణవ విధానంలో. అలాగా శంఖచక్రాలు వేసుకుని భుజాల మీద వేసుకొని ఉన్న వాళ్ళ మొహం చూస్తే మహాపాతకము అని డైరెక్ట్గా వైష్ణవులను తిట్టిన వీడియోలు. మొన్న మధ్య ఒక ఆయన చిన్నజీయర్ స్వామి వారిని వారి శిష్యుల్ని పట్టుకొని తిడుతూ ఆయన శిష్యులు ఎంతటి దౌర్భాగ్యులు అని నోటికి వచ్చినట్టు తిట్టిన వీడియోలు. ఇవన్నీ ఈ వీడియోస్ అన్నీ యూట్యూబ్లో ఉన్నాయి కదా, అవేమీ చూడలేదా, వినలేదా? చెవుల్లో సీసం ఏమైనా కరిగించి పోసుకున్నారా? కళ్ళు గట్టిగా మూసేసుకున్నారా? డైరెక్ట్గా ఎన్నో సందర్భాల్లో రాముణ్ణి, కృష్ణుణ్ణి, విష్ణువుని, వైష్ణవ సాంప్రదాయాలను, వైకుంఠాన్ని కూడా తిట్టిన వీడియోలు, ప్రసంగాలు కోకొల్లలుగా యూట్యూబ్లో ఉంటే అవేమీ కనపడలేదు. తవాస్మి చక్రధర స్వామి రాముడు ఏ విధమైన తామసిక దేవతారాధనలు చేయలేదు అనేది మాత్రమే కనిపించిందట వీళ్ళకి. ఇప్పుడు ఆ తామసిక దేవతారాధన గురించి నేను వివరిస్తాను. 2 వీడియోస్ చూసాం మేము కృష్ణాష్టమి తర్వాత. ఆ 2 వీడియోస్ కూడా వినిపించి ఖచ్చితంగా వీడియో చేస్తా. దాంట్లో ఒక ఆయన ఏం చెప్తానంటే, రాముడట రావణాసురుడిని గెలవలేనేమో అని భయంతో దిగులుతో ఉండి కాళికాదేవిని ఉపాసించాలి అనే ఉద్దేశంతో ఒక 1000 తామర పూలు పట్టరా అని ఆంజనేయ స్వామిని పంపిస్తే 1000 తామర పూలు తెచ్చిచ్చాడట. ఆయన పూజ చేయడానికి కూర్చున్నాడు, మంత్రాలు చదువుతున్నాడు. కాళికాదేవి రాముణ్ణి పరీక్షించాలని 2 తామర పూలు దాచిపెట్టిందట. లాస్ట్కి 998 వచ్చేసాయి, 99 1000 ఆ పువ్వులు లేవు. ఆయనకి ఏం చేయడం తెలియక రామ కమలపత్రాక్ష అని, నేను కమలపత్రాక్షుడిని, నా కళ్ళు తామర పువ్వుల్లా ఉంటాయి అని 2 పీకి కాళికాదేవి ముందు పడేశాడట.
ఇది విషయం. దీన్ని తామసిక ఆరాధన లేదా క్షుద్ర ఆరాధన అని కూడా అంటారు. క్షుద్ర పూజలు అంటారు వీటిని. కళ్ళు పీక్కోవడం, నాలుక కోసుకోవడం, చేతులు కోసుకోవడం, కాళ్ళు నరుక్కోవడం, అగ్నిహోత్రాలు పడేయడము, ఈ విధానానికి క్షుద్ర విధానం అంటారు. తామసిక పూజ అని కూడా అంటారు. అలాగే ఇంకొక మహానుభావుడు విష్ణుమూర్తి గట సుదర్శన చక్రం కావాలని శివుడి గురించి ఒక 1000 సంవత్సరాలు 10,000 సంవత్సరాలు మన పిఠాపురం కుక్కుటేశ్వర స్వామి గురించి తపస్సు చేస్తే, ఆ తపస్సు చేసినా కూడా శివుడు రాకపోతే చివరికి చూసి చూసి విసిగి వేసారిపోయిన విష్ణుమూర్తి ఆయన రెండు కళ్ళు పద్మనేత్రాలు పీకేసుకొని శివుడికి ఇచ్చాడట. ఆయన కూడా ఒక 1000 పువ్వులు తీసుకొచ్చి పూజ చేశాడట. 2 పువ్వులు తక్కువ అయ్యాయట. శివుడు రాడేమోనని విష్ణువు కూడా రెండు కళ్ళు పీక్కొని పడేస్తే అప్పుడు శివుడు పరిగెత్తుకుంటూ వచ్చే సుదర్శన చక్రం ఇచ్చాడట. అది మన పిఠాపురంలో జరిగిందట. ఈ రెండు వీడియోలు చూసి కళ్ళు పీక్కోవడం ఏంటి, చేతులు నరుక్కోవడం, కాళ్ళు నరుక్కోవడం, ఇవన్నీ కూడా క్షుద్ర పూజలు కదండి, తామసక పూజలు అంటారనమాట. రాముడు ఈ విధంగా ఏ క్షుద్ర పూజ, తామసక ఉపాసన, తామసక దేవత ఆరాధనలు ఏమీ చెయ్యలేదు అని వారు చెప్పారు. అసలు అక్కడ శివుడి పేరు కానీ అసలుకి ఆ పేరే తెలియదు, శివపూజ తామసకం ఎలా అవుతుంది చెప్పండి? ఇలాగ రాముడు కళ్ళు పీకేసుకున్నాడు అని వాల్మీకి రామాయణంలో ఎక్కడైనా ఉందంటే ఎక్కడా లేదు. మరి ఎక్కడుంది, ఎక్కడుంది తీసుకొచ్చి చెప్పాడు ఆ పెద్ద మనిషి అంటే, ఎవడో హిందీ వ్యక్తి ఏదో ఒక కాళికా పురాణ్ అని ఏదో రాశారట, అందులో ఉందంట. అది ఈయనకి నచ్చింది, నచ్చి దాన్ని ప్రసంగాల్లో చెప్పాడు, మొదలుపెట్టాడు. నేను కూడా రాస్తానండి, ఖాళీగా ఇంట్లోకి వచ్చిన 4 పుస్తకాలు ప్రమాణం అయిపోతాయా? రాముడి గురించి చెప్పాలంటే వాల్మీకి రామాయణం తీసి అందులో ఏముందో చెప్పండి, ఎక్స్ట్రాలు ఎందుకు మనకి? రాముడి ఆచరణ అందరూ ఆచరించాలి. యద్యదాచరతి శ్రేష్ఠ తత్తదేవేతరో జనః సయత్ ప్రమాణం కృతే లోక సదనువర్తతే అనేది గీతాశాస్త్రవచనం. శ్రేష్ఠుల ఆచరణ అందరూ ఆచరించాలి. ఇప్పుడు దీన్ని పట్టుకొని రాముడే కోరికలు తీరక కళ్ళు బీక్కున్నాడు, మేము కూడా ఏదో ఒక దేవతను ఉపాసించి కోరికలు తీరిపోతే కళ్ళు బీక్కోవడం, నాలుక కత్తిరించుకోవడం చేస్తాము అని మొదలు పెడతారు. ఒప్పుకుంటారా? కరెక్ట్ అయితే ఇలాంటివి ఎందుకు ప్రచారం చేస్తారు? ఈ వీడియోస్ మేము చూసి తవాస్మి చక్రధర స్వామి గారు వీడియో చేసి రాముడు చేసిన పూజ ఇది ఏమిటి వాల్మీకి రామాయణంలో దాని ప్రకారం ఆయన ఏ విధమైన తామసక పూజలు చేయలేదు అని చెబితే దాన్ని వీళ్ళు పట్టుకొని ఇలా వీడియోని, వీడియోకి 1500 వ్యూస్ కూడా రాలా. గబా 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 ఇండైరెక్ట్గా శివుడినే అన్నాడు, ఇండైరెక్ట్గా శివుడినే అన్నాడా? డైరెక్ట్గా రాముణ్ణి, కృష్ణుని, విష్ణువుని, వెంకటేశ్వర స్వామిని, వైకుంఠాన్ని, వైష్ణవుల్ని దూషించిన రోజు చెవుల్లో సీసం పోసుకుని పడుకున్నారు ఇళ్లలో మీరు? ఎక్కడా వీళ్ళకి విష్ణు దూషణ కనపడలేదట, శివదూషణ శక్తి దూషణే కనపడ్డాయట. మరి ఇవన్నీ ఏమిటి, విష్ణు దూషణలు కావా? ఒక పని చేయండి, కృష్ణాష్టమి పండుగ వస్తుంది, కృష్ణుడు మాంసం తిన్నాడు, రాముడు కృష్ణుడే మాంసం తిన్నారు, మీకేమైంది మీరు కూడా తినండి అని చెప్తున్నారు కదా ఈ పెద్దలు. రేపు కృష్ణాష్టమి వస్తుంది, మీరు కృష్ణుడికి మాంసం నివేదన పెట్టండి.
చికెను, మటను, అదేంటిది బిర్యానీ, ఈ చేపలు ఇలాంటివి ఏమైతే మాంసాహార వంటలు ఉన్నాయో గుమగుమలాడేలా వండేసి కృష్ణుడు ముందు పెట్టి తులసేసి అమృతమస్తు అని నీళ్లు చిలకరించి ఆరగింపు చేయండి చూస్తాను. కృష్ణుడు తిన్నాడు కదా, పెట్టడానికి ఏమిటి? పెట్టండి, రేపు కృష్ణాష్టమి పెట్టండి. కృష్ణుడు తిన్నాడు, కృష్ణుడికి ఇష్టమని పాలు, మేగడ, మనము వెన్న, అలాగే కుచేలుడు అటుకులు పెట్టాడని అటుకులు, బెల్లం, లడ్డూలు ఇవన్నీ మనం నైవేద్యం పెడతాం. కృష్ణుడు మాంసం తిన్నాడు అని చెప్తున్నారు కదా, మాంసం పెట్టేయండి రేపు కృష్ణాష్టమి మాంసం పెట్టండి. మీరు ఏం అడిగితే తప్పవుతుందా? ఏమిటి ఇది? కృష్ణుడు మాంసం తిన్నట్టు వ్యాస మహర్షి విరచితమైన భారతంలో లేదు, భాగవతంలో లేదు, ఎక్కడి నుంచి తీసుకొచ్చి చెప్తున్నారు? రావణ మాంసం తిన్నట్టు వాల్మీకి రామాయణంలో లేదు. వీళ్ళు చూపించే శ్లోకాలకు అర్థం అది కాదు. దాని గురించి పెద్దలు శ్రీమాన్ వెంకటాచాగంటి గారు కూడా అసలు వేదాలలో దీని గురించి ఏముందో కూడా లోతుగా విశ్లేషణ చేస్తూ వీడియోస్ కూడా చేశారు. వీళ్ళు రావణ మాంసం తిన్నాడు అంటే ఆ రఫీ ఉంటాడు, షఫీ ఎవరు ఆ ముస్లిం మత ప్రచారకుడు, గరికపాటి గారు చెప్పారు రాముడు గోమాంసం తిన్నాడు అంటాడు. గరికపాటి గారే మాంసం తింటారని చెప్పారు. ఆ మొక్క పట్టుకొచ్చి ఇతడు గో అని యాడ్ చేసి గోమాంసం తిన్నాడని యాడ్ చేస్తారు. అంటే వీళ్ళు కాదా వాళ్ళకి ఆయుధాలుగా మారుతుంది. వీళ్ళు చెప్పే కొన్ని ప్రసంగాలు, చేసే కొన్ని ప్రచారాలు ఇంకాస్త మసాలాలు వేసి వాళ్ళు వాడుతున్నారు. కాబట్టి లేనివి ఎందుకు చెప్తారు అని ప్రశ్నిస్తే దాడి జరుగుతుందా? ప్రవచనకారుల మీద దాడా? ఏమైందండి ప్రవచనకారులకి? ఎవరైనా వాళ్ళ ఇంటి మీదకి వెళ్ళి దాడి చేశారా? హత్యాయత్నాలు ఏమైనా చేశారా? బెదిరించారా? కేసులు పెట్టారా? ఏం జరిగింది వాళ్ళకి? హాయిగా బ్రహ్మాండంగా ఉన్నారు. ఏసీ హాల్స్ బుక్ చేస్తారు, చక్కగా పిలుస్తారు, కారు పంపిస్తారు, శాలువాలు కప్పి పూర్ణకుంభాలు తీసుకొచ్చి పూలదండలు వేసి కాళ్ళ మీద పడి అంత గౌరవంగా చూసి ప్రవచనాలు చెప్పించుకొని పారితోషికాలు ఇచ్చి మరలా ఇంటికి పంపిస్తారు. ఎవరు దాడి చేశారు ప్రవచనకారుల మీద? ఏమిటిది అని ప్రశ్నిస్తే దాడి అవుతుందా? ప్రమాదంలో ఉన్నారు ఆ ప్రవచనకారులు. ఏమైంది వాళ్ళకి? బాగానే ఉన్నారు కదా శుభ్రంగా. ప్రమాదంలో ఉంది హిందువులు, దేవాలయాలు ప్రమాదంలో ఉన్నాయి. రోజుకి ఎక్కడో వచ్చాడో అంత కలిపి కనీసం 10 దేవాలయాలు బాగా పడుతున్నారు ఉభయ తెలుగు రాష్ట్రాలు. ప్రమాదంలో ఉంది గోమాతలు, గోహత్యలు జరుగుతున్నాయి, గోవులను అపహరించుకుని పెడుతున్నారు, గోవులపైన అత్యాచారాలు చేస్తున్నారు. ప్రమాదంలో ఉంది హిందువులు. ఏది క్లారిటీ ఉండదు. శివుడు లక్ష్మి ఇద్దరిని కలిపేసేసి ఏదో లక్ష్మీ పరమశివమయ్యం అంట. శివుడు లక్ష్మి ఇద్దరిని అర్ధనారీశ్వరులు కలిపేసేసి ఒక ఫోటో డిజైన్ చేశారు. దానికి ప్రమాణం ఏమిటి? శివుడు లక్ష్మి ఇద్దరు ఒకటేమిటి? శివుడు పక్కన పార్వతీదేవి కదా ఉండాల్సింది, లక్ష్మి ఎలా ఉంటుంది? శివుడు వీర్యం గార్చితే అది విష్ణు భార్య భూదేవి పట్టిందంట, కుజుడు పుట్టాడంట మధ్యప్రదేశ్లో. భూమికి మధ్య భాగం కాబట్టి మధ్యప్రదేశ్ అని పేరు వచ్చిందంట. భూమికి మధ్య భాగము భూదేవి కడుపు అంట. భూమికి మధ్య భాగం మధ్యప్రదేశ్, భారతదేశానికి మధ్య భాగం మధ్యప్రదేశ్. ఏదో ఒకటి చెప్పేయండి. ఇంకొకళ్ళు శివుడి వీర్యం గార్చితే భూదేవి బట్టి ఆమె భరించలేక ఎక్కడో వదిలిందట.
మాతృకులు ఎవరో పెంచారట. అలా స్కందుడు లేదా సుబ్రహ్మణ్య స్వామి లేదా కార్తికేయుడు పుట్టాడట. శివుడి వీర్యం గార్చడం ఏంటి? విష్ణు భార్య భూదేవి ఎందుకు పట్టింది ప్రతిసారి? ఈ ప్రవచనాలు ఏమిటి? వినే హిందువులకి ఏమర్థమవుతుంది? అన్య మతస్థులు ఆయుధాలుగా వీటిని వాడుకోవట్లేదంటారా? ఏమిటిది? ఇలా చెప్పాల్సిన ఆవశ్యకత ఏమిటని అడిగితే దాడి చేస్తున్నారు ఆ ప్రవచనకారుల పైన. ప్రమాదంలో ఉన్నారు ఆ ప్రవచనకారులు. ఏమైందయ్యా వాళ్ళకి? వాళ్ళు శుభ్రంగానే ఉన్నారు. ప్రమాదకరమైన పరిస్థితుల్లో ఉంది హిందువులు. అర్థమవుతుందా? ఇంకొక విషయం, రంగట్ట పుస్తకాలట. ఓ ఫేస్బుక్ నిండా వైష్ణవ ద్వేషులు కొందరు ఫేస్బుక్ పేజీలు ఓపెన్ చేసి మరీ రాస్తూ ఉంటారు రంగట్ట పుస్తకాలు. రంగట్ట పుస్తకాలు అంటే ఏంటంటే శ్రీ వైష్ణవ సాంప్రదాయాలకు సంబంధించిన పరమ ప్రామాణిక గ్రంథాలు, నాలాయిర దివ్య ప్రబంధాలు, హనుమాచార్య కీర్తనలు ఇత్యాదివన్నీ కూడా రంగట్ట పుస్తకాలు అని పేరు ఒకటి పెట్టారు. ఎలా అయితే ఈ బైబిల్కి నల్లట్ట పుస్తకం అని, ఇంకొక అటోపి గ్రంథానికి పాచట్ట పుస్తకం అని పేర్లు పెట్టారు, వైష్ణవ సాంప్రదాయ గ్రంథాలకు రంగట్ట పుస్తకాలు అని పేర్లు పెట్టడం జరిగింది. ఎన్నో సంవత్సరాలకి ఇదే ప్రచారం. ఎందుకంటే రంగ అంటే కృష్ణుడు లేదా విష్ణువు, ఆయన ఫోటోలు వేసి ఉన్న నాలాయిర దివ్య ప్రబంధాలు, భాగవతము, భారతము, రామాయణము ఇట్లాంటివన్నీ ఎవరికైతే వైష్ణవులకి పరమ ప్రామాణికమైన గ్రంథాలు ఉంటాయో వాటి రంగట్ట పుస్తకాలు అని పేరు పెట్టి వైష్ణవ సాంప్రదాయం అంటే గిట్టని కొందరు ఉన్మాదులు ఈ విధంగా ఇండైరెక్ట్ కోడ్ లాంగ్వేజ్లో ఫేస్బుక్లో తిట్టుకుంటూ ఉంటారు. ప్రత్యేకంగా నాకు ఏ విధమైన శివద్వేషము శక్తి ద్వేషము కనపడటం లేదు, అదే ఎక్కువ కనపడుతుంది. విష్ణు ద్వేషం మాత్రం ఎక్కడా కనపడటం లేదు. అందరూ శివుడిని శక్తిని ద్వేషిస్తున్నారు. ఎవరో రంగట్ట పుస్తకాలు పట్టుకొని తయారైపోతారు. రంగట్ట పుస్తకాలు అని ఎవరినన్నది మాకు తెలియదా? శివ విష్ణు ద్వేషాలు అని పేరు పెట్టి దాంట్లోకి వేరే మతస్థులు ఎందుకు వస్తారనేది వేరే మత గ్రంథాలని పేరు మార్చాలి మనము. రంగట్ట పుస్తకాలు అని తిట్టేది నాలాయర దివ్య ప్రబంధాలు ఇత్యాది వైష్ణవ పుస్తకాలను, వైష్ణవ ప్రామాణికమైన గ్రంథాలని. ఈ పరమ ప్రామాణికమైన గ్రంథాలు వేదాలతో సమానమని, వేదాలు అందరికీ చదవడానికి అర్హత లేదు, కొందరు మాత్రమే చదివి గోప్యంగా ఉంచాలి అని ప్రచారం జరుగుతున్న రోజులలో జన సామాన్యాన్ని పరమాత్ముడికి చేరువ చేయడం కోసము ఈ నాలాయర దివ్య ప్రబంధాలు, సంకీర్తనలు వీటన్నిటిని కూడా విరివిగా వాడవాడలా వీధి వీధులా తిరిగి భక్తి ఉద్యమం ప్రచారం చేసి అందరినీ ఆదుకొని అందరినీ దేవాలయంలో తీసుకొచ్చి అందరినీ ఆ హరికి దగ్గరికి చేశారయ్యా ఈ రంగట్ట పుస్తకాలు. ఆ రంగట్ట పుస్తకాలంటే అంతలోకువా? ఈనాడు ఎన్నో విష్ణువాలయాల్లో చాతాద వైష్ణవులు అర్చక స్వాములుగా ఉన్నారు. యాదాద్రి, పెంచలకోన ఇత్యాది పెద్ద పెద్ద విష్ణువాలయాల్లో, వైష్ణవ క్షేత్రాల్లో, ఎన్నో విష్ణువాలయాల్లో దళితులు, గిరిజనులు కూడా అర్చక స్వాములుగా విధులు నిర్వర్తిస్తున్నారు తరతరాల నుండి. ఈ విధంగా అందరినీ దేవాలయంలోకి తీసుకుని వెళ్ళి అర్చక స్వాములుగా కూడా నిలబెట్టినవి ఆ రంగట్ట పుస్తకాలనయ్యా. ఆ రంగట్ట పుస్తకాలే మీరు ఎగతాళి చేసే ఆ రంగట్ట పుస్తకాలే భక్తి సాంప్రదాయంలో కులాలను తుడిచేశాయి.
ఆ రంగట్ట పుస్తకాలే అందరినీ దేవాలయాల్లోకి తీసుకుని వెళ్ళాయి. ఆ రంగట్ట పుస్తకాలే అందరికీ మంత్రాన్ని ఇచ్చాయి. ఆ రంగట్ట పుస్తకాలే వేదంతో సమానమైన దివ్య ప్రబంధాలని అందరికీ పంచిపెట్టాయి. ఈరోజు తిరుమల తిరుపతి దేవస్థానం వాళ్ళు కూడా దివ్య ప్రబంధ ప్రాజెక్టు కింద ఈ హరిదాసులని అందరికి కూడా ట్రైనింగ్ ఇచ్చి తయారు చేసేసి వాడవాడ వీధి వీధుల మారుమూల ప్రాంతాలకు కూడా పంపించేసి దివ్య ప్రబంధాలను ప్రచారం చేసి పరమాత్మ గురించి వర్ణించుకున్న ఎన్నో కావ్యాలను సంకీర్తనలు కూడా ప్రచారం చేయించి జనసామాన్యాలలో భక్తులు నింపుతున్నారు దివ్య ప్రబంధ ప్రాజెక్టు ద్వారా. అవి రంగట్ట పుస్తకాల. ఈ రంగట్ట పుస్తకాలు అనే పిచ్చి కూతలు కూసే వాళ్ళ ఉన్మాదం మాకు అర్థం కాదు, మాకు తెలియదు అనుకుంటున్నారా? వాల్మీకి రామాయణంలో మహాదేవ అనే శబ్దం ఉంటే అది 100% శివుడికి అన్వయం అవుతుంది. అక్కడ ఖచ్చితంగా శివుడి పేరే వాడాలి. మహాదేవ అనే శబ్దం దగ్గర శివుడే. అదే భగవద్గీతలో బహూనాం జన్మనామంతే జ్ఞానవాన్ మాం ప్రపద్యతే వాసుదేవ సర్వమితి హిసమహాత్మా సుదుర్లభ అనే శ్లోకంలో వాసుదేవ అనే శబ్దం మాత్రము ఆదిశంకర భగవత్పాదుల వారు నారాయణ అనేసి భాష్యం చెప్పినా సరే నిర్గుణము నిరాకారము. వాసుదేవ అనే శబ్దం మాత్రం కృష్ణుడికి విష్ణువుకి అన్వయం అవదట, నిర్గుణమట, నిరాకారమట. ఏమిటి వాసుదేవ అనే శబ్దం మాత్రము నిర్గుణము నిరాకారమునా? మహాదేవ అనే శబ్దం మాత్రం డైరెక్ట్గా అది శివుడిదేనా? మీ ద్వేషం తెలియదు అనుకుంటున్నారా? మొన్న ఒక ఆయన యాదాద్రి ప్రవచనానికి వెళ్ళి నరసింహస్వామి నిర్గుణుడు నిరాకారుడు అని చెప్పేస్తున్నాడు. విష్ణువు నిర్గుణుడు నిరాకారుడు, నరసింహస్వామి నిర్గుణుడు నిరాకారుడు. మొన్న ఎవరో ఇంటర్వ్యూలో ప్రహ్లాదుడు నిర్గుణాన్ని నిరాకారాన్ని ఉపాసిస్తే నరసింహస్వామి వచ్చాడు అని చెప్తాడు అనమాట. విష్ణువు దగ్గరకు వచ్చేసరికి చాలా తెలివిగా నిర్గుణము నిరాకారం అంటే ఒక రూపం లేదు, ఒక గుణము లేదు, ఇంక విగ్రహం ఏముంటుంది, పూజలు అక్కర్లేదు. అదే అమ్మవారి దగ్గరికి వస్తే మాత్రము అమ్మవారి తాళిని దర్శించుకుంటే, అమ్మవారి ముక్కెర దర్శించుకుంటే, అమ్మవారి దగ్గరకు వచ్చేసరికి అమ్మవారి మంగళసూత్రాలు ఆభరణాలు కూడా సగుణాలే సాకారాలే. విష్ణువు దగ్గరకు వచ్చేసరికి నిరాకారము నిర్గుణమా? తెలివితేటలుగా మీరు చేసే ప్రసంగాలు పాపం అమాయకులకు అర్థం కాకపోయినా బుద్ధి బుర్ర కరెక్ట్గా పనిచేసే వాళ్ళకి క్లియర్గా అర్థమవుతున్నాయి. ఎవరో నార్త్ ఇండియాలో కాంగ్రెస్ పార్టీ ఒక ముస్లిం లీడరు రావణ మాంసం తిన్నాడు అని మాట్లాడిన దానికి నార్త్ ఇండియాలో ఉత్తర భారతదేశ ప్రవచనకారులు మొత్తం తిరగబడ్డారండి. ఆ దేవకీనందన మహారాజ్, అనిరుద్ధాచార్య స్వామి, ఇంకా రామభద్రాచార్య స్వామి ఇత్యాది ఎవరెవరు అక్కడ ఫేమస్ ప్రవచనకారులు, లక్షల మంది కోట్ల మంది ఫాలోయింగ్ ఉన్న ప్రవచనకారులు అందరూ కాంగ్రెస్ పార్టీ ముస్లిం లీడర్ మీద తిరగబడ్డారు. రావణుడు మాంసం తింటావంటావంటరా నువ్వు అనేసి ప్రవచనకారులు తిరగబడ్డారు ఒక ముస్లిం మీద ఆ మాట అన్నందుకు. ఇక్కడ మన ప్రవచనకారులు చెప్తారు రావణుడు మాంసం తిన్నాడు చచ్చిపోయాడు, రావణుడు మనిషి, రామకోట రాయకూడదు, కృష్ణుడు కూడా మాంసం తిన్నాడు మనిషి, అసలు విష్ణు అంటే నిర్గుణుడు నిరాకారము, రూపం లేదు, ఏమీ లేదు. అక్కడ అడుగుతున్న వాళ్ళ మీద ప్రవచనకారులే తిరగబడి శాస్త్ర ప్రమాణాలు చూపిస్తుంటే ఇక్కడ ప్రవచనకారులే చెప్తున్నారు రావణుడు మాంసం తింటాడు, కృష్ణుడు మాంసం తింటాడు. ఎవరి వల్ల ఎవరికి ప్రమాదం జరుగుతుందో ఆలోచించుకోండి ఒకసారి. ఏం ప్రశ్నిస్తేనే దాడులను చిత్రీకరిస్తారా?
ఇలా చిత్రీకరిస్తే ప్రశ్నించడం మానేస్తామనుకుంటున్నారా? ఒక పద్మశ్రీ గారు సమాశ్రవణం చేయించుకొని అచ్చులు వేయించుకుని వాళ్ళ మోహం చూస్తే మహాపాతకమని వైష్ణవులు తిట్టిన రోజే నిద్రపోతున్నారా మీరు? ఇప్పుడు కూడా నా మీద భయంకరమైన ట్రోలింగ్లు, మొహాలు చూయించుకోకుండా లైవ్లు పెట్టుకున్నారు ఒక వర్గం వారు. వైష్ణవులు అంటే గిట్టదు, వేరే కులాలంటేనూ గిట్టదు వాళ్ళకి. భుజాల మీద అచ్చులు వేయించుకొని అచ్చోసిన ఆంబోతుల్లాగా తయారయ్యామట వైష్ణవులట, అచ్చోసిన ఆంబోతులట. ఎక్కడా కూడా విష్ణు ద్వేషం కనపడలేదా? నాకు ఫోన్ చేయి, 100 వీడియోలు పంపిస్తాను వాట్సాప్కి. విష్ణు ద్వేషాన్ని వెళ్ళబరుస్తూ చేసిన ప్రసంగాలు, ఉపన్యాసాలు, పోస్టులు అయితే వేలల్లో చూపిస్తాను, వేలల్లో. ఎంత దారుణం అంటే చివరికి అంచులు ఉన్న తెల్ల పంచలు కట్టుకుంటారు వైష్ణవ ఆచార్యులు లేదా అర్చకులు. తెలుపు రంగు బట్టలు కట్టుకుంటారు, అంచులు ఉన్నవి. తెల్ల బట్ట కట్టుకుంటారు అని బ్రాకెట్లో తెల్ల బట్ట అంటే మహిళలకు వచ్చే యోని రోగం కాదు అని బ్రాకెట్ పెట్టి మరి నీచాతి నీచంగా అవమానిస్తున్నారే, ఏమీ కనపడలేదా వీళ్ళకి? అసలు శైవ వైష్ణవ ద్వేషాలనే ప్రచారం అంటే నాకు అర్థం కావడం లేదు. శైవులు ఎక్కడున్నారు? ఏనాడో తొక్కేస్తారు వాళ్ళని. ఎక్కడున్నారు జంగందేవరులు? ఎక్కడున్నారు? వాళ్ళకి శివాలయాలు ఎక్కడున్నాయి? వాళ్ళని ఎప్పుడో తొక్కిపడేశారు, అయిపోయింది. ఎందుకు అనవసరంగా శైవ అని రాసి పాపం వాళ్ళ పేర్లు పెట్టుకొని అఘోరించడం? వాళ్ళు ఏం చేశారు? ఎవరి పేరు పెట్టాలో వాళ్ళ పేరు పెట్టండి. ఏ వాళ్ళ పేరు పెట్టలేరా? భయమా వాళ్ళ పేరు పెట్టడానికి? శైవ అనే పేరు ఎందుకు వస్తుంది? శైవులు ఏం చేశారు? వాళ్ళు ఏం చేయలేదే. ఉంటే గింటే ఎక్కువ శాతం వాళ్ళు కర్ణాటకలో ఉన్నారేమో లింగాయతులు. ఇక్కడ ఎవరు ఉన్నారు? ఉన్నా వాళ్ళని ఎవరు గెలవరేస్తారు? కాబట్టి కలకాపులకం పనులు మానుకుంటే మంచిది. మేము పాటించే సాంప్రదాయాలకి అనాదిగా ప్రమాణాలు ఉన్నాయి. అనాది నిర్దిష్టమైన పద్ధతులు, సిద్ధాంతాలు, ఆగమాలు, శాస్త్ర ప్రమాణాలు, ఆచార వ్యవహారాలు, ఒక అత్యంత సర్వోత్కృష్టమైన గురు పరంపర, ఆచార్య పరంపర అంతా ఉంది మా సాంప్రదాయానికి, ఇతర వైష్ణవ సాంప్రదాయాలకు కూడా. కాబట్టి సనాతన ధర్మానికి ఏదో హాని జరుగుతుందని ఎవరు బాధపడక్కర్లేదు. ఈ సాంప్రదాయాలన్నీ ఇలా పటిష్టంగా ఉంటేనే, కొనసాగుతూ ఉంటేనే సనాతన ధర్మం కొనసాగుతున్నట్టు. సాంప్రదాయాలను తొక్కిపడేసి సనాతన ధర్మం వర్ధిల్లాలంటే ఎలా వర్ధిల్లుతుంది? ఇంట్లో నాకు ఆ గోడ నచ్చలేదు, ఈ రూమ్ నచ్చలేదు, ఆ తలుపు నచ్చలేదని మొత్తం పగలగొట్టేసి నా ఇల్లు మాత్రం సురక్షితంగా ఉండాలంటే ఉంటుందా? ఇంకా ఎన్నో విషయాల గురించి శాస్త్ర ప్రమాణాలతోటి వరుసగా వీడియోస్ చేస్తానండి. కృష్ణాష్టమి తర్వాత నుండి మొదలు పెడతాను. కాబట్టి చివరిగా నేను చెప్పేది ఒకటి, అక్కర్లేని విషయాల్లో వేలు పెట్టాల్సిన పని లేదు. అందరూ అందరికీ పూజలు చేసి తీరాలనే రూల్ ఏమీ లేదు. ప్రత్యేకించి వైష్ణవ సాంప్రదాయాల గురించి డైరెక్ట్గా అయినా ఇండైరెక్ట్గా అయినా సరే మాట్లాడేటప్పుడు ఆగమ శాస్త్రం ఉంది, సిద్ధాంతాలు ఉన్నాయి, వాటికి సంబంధించిన పరమ ప్రామాణికమైన గ్రంథాలు ఉన్నాయి, అత్యంత అనాదిగా శ్రేష్టమైన ఆచార్య పరంపర ఉంది, వాటికి సంబంధించిన ఎన్నో వ్యాఖ్యాన గ్రంథాలు ఉన్నాయి, ఎంతోమంది ఆచార్య పురుషులు ఉన్నారు. ఇవన్నీ దృష్టిలో పెట్టుకొని వాటన్నిటిని కూడా చక్కగా అధ్యయనం చేసి కంప్లీట్గా అవగాహన చేసుకున్న తర్వాత అప్పుడు మాట్లాడాలి. ఓ పక్కన నేను నేర్చుకుంటూనే ఉన్నానని చెప్పి ఓ పక్కన నేర్చుకుంటూ ఓ పక్కన మనం మాట్లాడేయకూడదు. ఓ పక్కన నేర్చుకుంటూ ఓ పక్కన ఏం నేర్పేస్తామంటే ముందు మనం కొన్నాళ్ళు ఏదైనా నేర్చుకోవాలి కదా. నేర్చుకొని అంత అయిపోయిన తర్వాత ఫైనల్గా అభిప్రాయాన్ని తెలియజేస్తే బాగుంటుంది. ఒకవైపు నేర్చుకుంటూనే ఒకవైపు మాట్లాడుతూ ఉంటే ఎన్నో దోషాలు ఉంటాయి, ఇరుక్కొని పోతారు కూడా. కాబట్టి ఇలాంటి ప్రచారాలు చేసే వాళ్ళకి మీ శ్రేయస్సు కోరి చెప్తున్నాను, అక్కర్లేని విషయాల్లో వేలు పెట్టకండి. మీరు చెప్పి వెక్కిరిస్తున్న రంగట్ట పుస్తకాలు కానీ తిరగేసి ప్రపంచానికి చూపించడము మొదలుపెట్టామనుకోండి, ప్రామాణిక శ్లోకాలతో సహా వాటితో వాదనకు కూడా ఎవరు రాలేరు. ఈనాటి వరకు ఎవరు రాలేరు. వచ్చిన వాళ్ళందరూ కూడా కృష్ణరాయల వారి సభలో కూడా ఓడిపోయారు. కృష్ణదేవరాయల వారి సభకి వల్లభాచార్య స్వామి వారు వస్తే మొత్తం అందరూ ఆ సభలో ఉన్న పండితులందరూ ఓడిపోయారు. అలాగే జాంబీలు, ప్రాథమిక పాఠశాలలో చదువుకునే పిల్లలు, ద్వేషులు, ద్వేషించుకునే వాళ్ళు ఎవ్వరూ లేరు ఇక్కడ. సర్వం విష్ణుమయం జగత్ అనే మహావాక్యానికి మేమందరం కూడా కట్టుబడి ఉన్నాము. అలాగే మీరు ప్రవచించే, మీరు వక్రీకరిస్తూ చెప్తున్న రంగట్ట పుస్తకాలు బస్టాండ్ పుస్తకాలు కానే కాదు. అందరూ చూస్తున్నారు, గమనిస్తున్నారు. కాస్త దృష్టిలో పెట్టుకొని సాంప్రదాయాల గురించి, సిద్ధాంతాల గురించి కంప్లీట్గా సరైన దిశలో అధ్యయనం చేసి ఫైనల్ రిపోర్ట్ ఇస్తే సరిపోతుంది. అదండి విషయము. ఇప్పుడు నేను ఈ వీడియోలో చెప్పిన ప్రతి విషయానికి, ప్రశ్నించిన ప్రతి విషయానికి కూడా కంప్లీట్గా ప్రమాణాలతో కృష్ణాష్టమి తర్వాత వరుసగా గోవింద సేవా ఛానల్లో వీడియోస్ వస్తాయి. ధర్మో రక్షత రక్షత. జయ శ్రీరామ్. కృష్ణ.